Hi friends, welcome back to my channel. This is me Suman geologist. చూడండి, ఎండలు దంచుతున్నాయి. 41 డిగ్రీల నుంచి 43 డిగ్రీల మధ్యలో ఎండలు కొడుతున్నాయి. సర్వే చేస్తే కానీ రైతుల అవసరాలని తీర్చలేం. ఎండ కొడుతుందని చెప్పి నేను అయ్యో ఈరోజు నేను రాను అంటే రైతులు ఫోన్ చేసి, సార్ పొలం ఎండిపోతుంది, తోట ఎండిపోతుంది, చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ అని చెప్పి ఫోన్ చేస్తున్నారు. తప్పదు అని వాళ్ళ కోసం ఎంత ఎండైనా లెక్క చేయకుండా సర్వేకి వస్తున్నా నా టీంతో. ఇప్పుడు యాదాద్రి జిల్లా మూటకొండూరు మండలం మూటకొండూరు గ్రామంలో సర్వే చేస్తున్న మామిడి తోటలో మంచిగా చూడండి, కాయలు ఎంత మంచిగా కాసినాయి. వీటికి నీళ్ళు లేవు, మొత్తం మామిడికాయలు రాలిపోతున్నాయి. ఎట్టి పర్సెంట్ రండి సార్ అంటే నేను హుటాహుటిన ఈరోజు వేరే ప్రోగ్రాం ఉండే, మనకు తెలిసిన రైతు అనమాట, ఇతను రావాలనేసరికి నేను వచ్చి సర్వే చేస్తున్నా. ఇప్పటికి ఒక 3 సౌండింగ్ చేసిన, ఇప్పుడు నాలుగో పాయింట్ ఆ కార్నర్ దగ్గర చేస్తున్నా. ఎందుకంటే మనకు ఇంత పెద్ద తోటలో మనకు ఈజీగా పాయింట్ పెట్టడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళ బౌండరీ లాట్ లాంగ్స్ తీసుకొని ఆ ఏరియాలో ఎలా ఉంది అని పాసిబిలిటీ ఉన్న ఏరియాని సెలెక్ట్ చేసుకుని అక్కడ సౌండింగ్ నిర్వహించి ఎంత లోతులో ఫ్రాక్చర్ జోన్స్ ఉన్నాయి, జాయింట్స్ ఏమైనా ఉన్నాయా, వాటర్ వచ్చే అవకాశం ఉందా లేదా అనే అంశాలను చెప్పడం జరుగుతుంది. మీరు కూడా మీ భూమిలో కనుక సర్వే చేయించుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేయగలరు. నా నెంబర్ తెలుసు కదా మీకు, 7659095430. మొత్తం ఇక్కడ మాయలు ఉండవు, మంత్రాలు ఉండవు, ఓన్లీ సైన్స్ మాత్రమే. మీ భూమిలో ఉన్న అక్విఫర్ జోన్ బేస్ చేసుకొని వాటర్ వస్తాయా రావా అని చెప్పడం జరుగుతుంది. For more videos please subscribe my channel. Thank you.